Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదను. యెషయా నలభై ఒకటి పదమూడు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట చాలా అద్భుతమైనటువంటి మాట. ఈరోజు నా దేవుడు మనకు ధైర్యం ఇస్తూ ఉన్నాడు. ఇదే మాట మూడు వందల అరవై ఆరు సార్లు భయపడకమని చెప్పి ప్రతిరోజు దేవుడు మనతో చెప్తున్నాడు. ఎందుకంటే ప్రతి వారికి భయము, నిరుద్యోగ సమస్య అనే భయము, గర్భఫలం లేకపోవటం భయము, మరి కుటుంబాల్లో సమస్యల భయం, భార్యాభర్తల మధ్య భయం, ఎన్నో భయాలు ఏలుబడి చేస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి నుంచి విడిపిస్తాను, నేను సహాయం చేస్తాను, భయపడొద్దని చెప్పి దేవాదేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరు? ఆయనే మన పక్షాన ఉన్నాడు. కాబట్టి మనకు ధైర్యం ఆయనే. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉన్నాను అంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుడు మనతో, మన పక్షాన మనతో ఉంటే ఎటువంటి సమస్యనైనా జయించగలుగుతాం. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో భయమును తీసివేసావు, నీకు వందనాలు. నువ్వు సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.